రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా తీవ్ర వాతావరణ సంఘటనలు, భూకంప విపత్తులతో నిండిపోయింది. నగరాలను దహించి వేసే వేడిగాలులు, వినాశకరమైన వరదలు, భారీ భూకంపాల కారణంగా భారీ సంఖ్యలో ప్రాణ నష్టం సంభవించింది. వాతావరణ సంబంధిత ఒత్తిళ్లు, సహజ ప్రమాదాల తీవ్రత పెరగడంతో ఏ ప్రాంతం కూడా దీని నుంచి తప్పించుకోలేకపోయింది. ఈ ప్రపంచ ధోరణిని భారత్ కూడా ప్రతిబింబిస్తూ రికార్డు స్థాయిలో వేడి, మేఘ విస్ఫోటనాలు, తుఫాన్లతో కూడిన విపత్తుల పరంపరను ఎదుర్కొంది. దీని కారణంగా దేశవ్యాప్తంగా సమాజాలు, మౌలిక సదుపాయాలు, అత్యవసర వ్యవస్థలు తీవ్రంగా పరీక్షించబడ్డాయి. ఇక ఇండియా పరంగా రెండు వేల ఇరవై ఐదులో సంబంధించిన విపత్తులు చూసుకున్నట్లయితే ఏప్రిల్ నుంచి ఈ పరంపర ప్రారంభమైంది. తేమతో కూడిన తూర్పు గాలులు, పశ్చిమ అలజడులు అరుదైన కలయిక వల్ల పన్నెండు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున మెరుపులు సంభవించి కనీసం నూట అరవై రెండు మంది మరణించారు. ఏప్రిల్ నుంచి జూన్ వరకు ఉత్తర భారతంపై స్థిరమైన హీట్ డోన్ ఏర్పడడంతో తీవ్ర ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఢిల్లీలో ఉష్ణోగ్రతలు పదే పదే నలభై డిగ్రీలు దాటిపోయాయి. ప్రధాన నగరాల్లో రాత్రి ఉష్ణోగ్రతలు కూడా ముప్పై డిగ్రీల పైనే ఉండడంతో జనాలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మే నెలలో ఋతుపవనాలకు ముందు రికార్డు స్థాయిలో కురిసిన వర్షాల కారణంగా అస్సోం, మణిపూర్, మిజోరాంలో వరదలతో పాటు కొండచర్యలు విరిగిపడ్డాయి. మణిపూర్లో కొండచర్యలు విరిగిపడి ముఖ్య రహదారులను తెగ్గొట్టి పరిస్థితిని మరింత జటిలం చేశాయి. ఇక జూలై నెలలో ఢిల్లీ ఎన్ఆర్సీలో భూకంప కార్యకలాపాలు పెరిగాయి. జూన్ పదిన జజ్జర్ సమీపంలో నాలుగు పాయింట్ నాలుగు తీవ్రతతో భూకంపం, ఆ మరుసటి రోజే మూడు పాయింట్ ఏడు తీవ్రత గల మరో భూకంపం సంభవించింది. ఆ ప్రాంతాల్లో భూకంప ప్రమాదాలు ఆందోళన పెంచాయి. ఇక ఆగస్టులో ఉత్తరాఖండ్లోని ధారాలి ప్రాంతంలో అకస్మాత్తుగా మేఘ విస్ఫోటనం సంభవించి కొండచర్యలు విరిగిపడడం ఆకస్మిక వరదలకు దారితీశాయి. దీంతో ఇళ్లు, మౌలిక సదుపాయాలు కొట్టకుపోయి డజన్ల కొద్దీ ప్రజలు మరణించారు. ఆగస్టు పద్నాలుగున జమ్మూ కాశ్మీర్లోని కిష్వారా జిల్లాలోని చోటేసి గ్రామంలో ముంచల్ మాతా యాత్ర బేస్ క్యాంప్పై మేఘ విస్ఫోటనం సంభవించి భారీగా ప్రాణ నష్టం కలిగింది. ఇక ఆగస్టులో రుతుపవనాల కారణంగా ఉత్తర మైదానాల్లో నదీ వరదలు సంభవించాయి. పంజాబ్, హర్యానాలో కొన్ని ప్రాంతాలు నాశనమయ్యాయి. ఉప్పొంగిన సట్లేజ్, బియాస్ నదులు కట్టలు తెంచుకొని వందలాది గ్రామాలను ముంచెత్తాయి. ఈ వరదలు వ్యవసాయానికి, పశువులకు భారీ నష్టాన్ని కలిగించాయి. తీర ప్రాంతాల్లో అక్టోబర్లో మోంతా తుఫాను ప్రభావంతో ఆంధ్ర తీరాన్ని తాకి పెద్ద ఎత్తున జనోపాధికి అంతరాయం కలిగించింది. ఇక నవంబర్, డిసెంబర్ సమయాల్లో తుఫాను దిత్వా తమిళనాడుని తాకి చెన్నైలో విస్తృతమైన వరదలకు దారితీసి రవాణా, పాఠశాలలు, కార్యాలయాలను పూర్తిగా స్తంభించిపోయేలా చేసింది.